Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu పవన్కు కేంద్రంలో సీన్ లేదా? నిదర్శనం ఇదిగో. టీడీపీ జనసేన ఎంపీల మద్దతుతోనే కేంద్రంలో మోదీ సర్కారు ఏర్పాటైందన్నది బహిరంగ రహస్యం. ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వాలు కూటమి నేతల మాటల్లో చెప్పాలంటే రెండు చోట్ల డబుల్ ఇంజన్ సర్కార్. ఈ మాటలు వినసొంపుగా ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్కు కేంద్రం చేసే ఆర్థిక సాయమే పాలకుల సమర్థతకు గీటురాయి. ఇందులో ఎవరికీ రెండో అభిప్రాయం ఉండాల్సిన అవసరం లేదు. ప్రధాని మోదీతో తమకు సత్సంబంధాలున్నాయని ఆంధ్రప్రదేశ్కు భారీగా సాయం చేస్తున్నట్లు అసెంబ్లీ సమావేశాల్లోనూ బయట C M Chandrababu, deputy C M Pawan ఊదరగొడుతూ ఉంటారు. అయితే వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. కేంద్ర పన్నుల్లో అరవై శాతం వాటా కేవలం ఏడు రాష్ట్రాలకే పోతోంది. అందులో ఆంధ్రప్రదేశ్కు చోటు దక్కకపోవడం మన పాలకులకు అవమానమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మోదీ సర్కార్పై ఒంటి కాలిపై లేచే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి తొలి ఏడింటిలో స్థానం దక్కించుకోవడం గమనార్హం. అంతేకాదు, కేంద్రంపై యుద్ధం ప్రకటించిన తమిళనాడు ప్రభుత్వం కూడా మనకంటే పై స్థానంలో ఉండడం గమనార్హం. అయిన దానికి కాని దానికి కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధాని మోదీని పొగడడం తప్ప రాష్ట్రానికి ఆర్థికంగా సాధించింది ఏమీ లేదని లోక్సభలో కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి సంజయ్ చౌదరి వెల్లడించిన లెక్కలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మార్చి పదవ తేదీ వరకు దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు కలిపి కేంద్రం పన్నుల్లో వాటాగా పన్నెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు పంపిణీ చేసింది. ఇందులో కేవలం ఏడు రాష్ట్రాలకు అరవై శాతం, మిగిలిన ఇరవై ఒక్క రాష్ట్రాలకు నలభై శాతం పంపిణీ చేయడం గమనార్హం. ఆ ఇరవై ఒక్క రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఉండడం ముమ్మాటికి చంద్రబాబు, pawan kalyan అసమర్థతే కారణమనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.